ఈరోజు శుక్రవారం రోజు 7 తర్వాత సాయంత్రం ఈ ప్లేస్లో పెడితే చాలండి, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా కష్టాలని బాధల్ని తీరుస్తాయి. అలాగే వచ్చేసి ఏంటంటే ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఏంటంటే లక్ష్మీదేవి రూపమైన లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించే రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేస్తే శుక్రవారం తిథి రోజున అద్భుతమైన ఫలితం రావడం మీరు చూడగలుగుతారండి. అందువలన ఏంటంటే మర్చిపోకుండా రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి. ఇది చేయడం వల్ల అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఇంటి పరంగా ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి కష్టాలున్నా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఈ చిన్న పరిహారం చేయండి. మనకు ఉండే ప్రతి కష్టం నుంచి ప్రతిఫలాన్ని పొందండి. ముఖ్యంగా రాళ్ల ఉప్పుతో శుక్రవారం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అద్భుతమైన ఫలితం కూడా రావడం కలుగుతుందండి. మనం ఇంటి పరంగా ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఎన్ని పరిహారాలు చేసినా కొంతమందికి రాదు. కలిసి రాక చాలామంది ఇబ్బంది పడిపోతుంటాం. శుక్రవారం అంటే కొన్ని పరిహారాలు కొన్ని విధి విధానాలు మనం ఆచరిస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చెప్పే విధంగా రాళ్ళ ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయండి. అలా చేయడం వలన ఏంటంటే మంచి రిజల్ట్ మీరు చూస్తారు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిన విషయమే. రాళ్ళ ఉప్పు ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటాము. అలానే కాకుండా రాళ్ళ ఉప్పుతో చేసే పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. రాక్ సాల్ట్, కల్లుప్పు అలా రకరకాలుగా పిలుస్తుంటాం కదా. కానీ ఉప్పుకు ఉండేటువంటి గుణం చెడు శక్తిని తీసుకోవడం, నరదిష్టితో పాటు అనేక రకాల సమస్యల నుంచి కష్టాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. కాబట్టి ఉప్పుతో శుక్రవారం పూట ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇది ఆచరించడం వల్ల అద్భుతమైన రిజల్ట్ రావడం అనేది మంచి మన జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఈ ఉపాయం ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని ఎలా ఆచరించాలి, ఆచరిస్తే ఎలాంటి సుఫలితం కలుగుతుంది అని తెలుసుకునే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు అంతా అర్థమవుతుందండి. వీడియోలోకి వెళ్తే ఏంటంటే శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా రాళ్ళ ఉప్పు పరిహారం చేయాలి. ఉప్పు దిష్టి కోసం ఉపయోగిస్తాము. అలానే కాకుండా అనేక రకాల పరిహారాల కోసం ఉప్పును వాడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల కనుదిష్టి, నరదిష్టి, చెడు దిష్టితో పాటు నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది. ఇంటిలో ఉండే అతిపెద్ద కష్టాల నుంచి కూడా మనం బయటపడతాం. అలానే కాకుండా ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం చెప్పే పరిహారం మనకి నెల 15 రోజులు మాత్రమే పనిచేస్తుందండి. తర్వాత పని చేయదా అంటే పని చేయదండి. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా మనకి చెడు దిష్టి శక్తి అనేది కొన్ని కొన్నిసార్లు మన ఇంటిలోనికి ప్రవేశిస్తుందండి. అలా జరిగినప్పుడు మనం ఇబ్బందులు పడుతూ ఉంటాము. కొన్ని కొన్ని సమయాల్లో మన వల్ల కూడా వస్తుందండి. కొంతమంది వల్ల మన ఇంటి పని దిష్టి కలుగుతుంది. మనమంటే గిట్టని వారు కొంతమంది వస్తూ ఉంటారు. కావాలని ఏం చేస్తున్నారు, కావాలని మనకి పడదు, వాళ్ళకి మనకి పడదు, అయినా మన ఇంటికి వస్తారు. మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నారని చూడడానికి. అలా వచ్చినప్పుడు కూడా ఏంటంటే వారి ద్వారా ఏదైనా చెడు వస్తే అది కూడా ఉప్పు మూట గ్రహిస్తుంది. మన ఇంటికి మంచివారు చెడ్డవారు వచ్చినా ఉప్పు మూట దిష్టిని గ్రహిస్తుంది, దోషాన్ని గ్రహిస్తుంది. అలానే వారు ఏం చేసినా చెడు ప్రయోగాలు వాటిని కూడా ఉప్పు మూట గ్రహిస్తుంది. అందువలన దాని పవర్ అనేది దిగిపోతుంది. కాబట్టి నెల 15 రోజులు మాత్రమే ఉంటుంది. అప్పటి వరకు మాత్రమే ఉంటుందండి ఉప్పు మూట. ప్రతి నెలలో ఉప్పు మూట పరిహారం చేయొచ్చు. మీ ఇష్టాన్ని బట్టి ఏ తిథి రోజునైనా చేయండి. అద్భుతమైన ఫలితం వచ్చి నెల రోజులు చక్కని ఫలితం రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. తర్వాత ఏంటంటే ఉప్పు బ్లాకిష్ అయిపోవడం, కలర్ చేంజ్ అవ్వడం, గ్రీన్గా చేంజ్ అవ్వడము అట్లా జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు ఏంటంటే మూట మనకి ఫలితాలను ఇవ్వదు. కాబట్టి తీసి పడేయడం, కొత్త మూట కట్టుకోవడం, మనం ఇంట్లో పెట్టుకోవడం ఇలా చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. కానీ శుక్రవారం పూట ఆచరించండి, శుక్రవారం పూట పాటించండి. చాలా వరకు కూడా మంచి ఫలితాన్ని చూడగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇంటి పరంగా ఎలాంటి నరదిష్టి, చెడు దిష్టి ఉన్నా సరే పోగొట్టుకోదగ్గ పరిహారం అని చెప్పుకోవచ్చండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఉదయం సాయంత్రం 9 నుంచి 10 గంటల లోపు పరిహారం చేయవచ్చండి. ఎప్పుడు చేసినా మనకి ఫలితం వస్తుంది. మనకి పెద్దగా కావాల్సింది ఏంటంటే రాళ్ళ ఉప్పు, పసుపు, చిటికెడు కుంకుమ, అలాగే ఒక నిమ్మకాయ కావాలండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. అలానే కాకుండా నరదిష్టితో పాటు చెడు దిష్టితో పాటు అనేక రకాల కష్టాలను ఇవి తీసేస్తాయండి. అనేక రకాల సమస్యలు తీసేసుకుంటాయి. కాబట్టి వీటితో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి ఫలితం కలుగుతుంది. ఇంటి పరంగా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, చాలా బాధపడుతున్నా, భయపడిపోతున్నా, ఇల్లు ఎందుకు ఇలా అవుతుంది, ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతుంది, పిల్లల పరంగా బాగోట్లేదు, ఇంట్లో బాగోట్లేదు, 15 డేస్ బాగుంటే 15 డేస్ బాగాలేకపోతున్నాము, ఎందుకు లైఫ్ ఇలా అయిపోతుంది తెలియట్లేదని చెప్పి బాధపడుతుంటారు కదా. 100% నమ్మకంతో చేయండి. చేసిన తర్వాత ఫలితం పొందుతారు. మీరు అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చేయడం ఏంటంటే, గుర్తుపెట్టుకుని మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు కొన్ని పరిహారాలు సిద్ధించవు. మనం చేస్తే అవి కొన్ని రోజులు మాత్రమే సిద్ధిస్తాయి. కొన్ని కొన్ని రోజులు పని ఫలితం రాదు. మనకు ఉండేటువంటి చెడు అలా చేస్తుందండి. కొన్ని పరిహారాలు మనకు అనుకూలిస్తాయి, అనుకూలించవు. ఏంటంటే అనుకూలించే పరిహారాలను చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఉప్పు పరిహారం ఎవరికైనా సిద్ధిస్తుంది, ఎవరికైనా ఫలితాన్ని ఇస్తుంది, ఎవరి జీవితాన్నైనా సరే మారుస్తుంది. నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు, మనమంటే గిట్టిన వారు మన పైన చేసేటువంటి ప్రయోగాలు పంపిస్తుంటారు, గొడవలు జరిగేలా చేస్తుంటారు, మనం మన పిల్లలు పడకుండా, భార్యాభర్తలకు పడకుండా చేస్తుంటారు కదా. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. మంచి రిజల్ట్ వస్తుందండి. మంచి ఫలితం పొందగలుగుతారు. ఉప్పు అందరి ఇళ్లలో ఉంటుంది కదా. శుక్రవారం ఉప్పు తెచ్చుకుంటే ఇంటికి తెచ్చుకున్నట్టే.
అలా చేస్తే మంచి పరిహారం వస్తుందండి. మనం ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేసినా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. రాదు అనే మాట అనేది ఉండదండి. అంత బాగా సిద్ధిస్తుంది. అందువలన ఉప్పు పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. ఒక వస్త్రం తీసుకుని ఉప్పు, గుప్పెడు ఉప్పు, పసుపు, కుంకుమ, పచ్చి ఉప్పు అయినా పచ్చి నిమ్మకాయైనా సరే ఏదైనా సరే చిన్నది పెట్టుకొని సింహద్వారం దగ్గర కట్టండి. ఇలా కట్టుకున్నప్పటి నుంచి మీరు చూడండి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది మీరు అబ్జర్వ్ చేస్తారండి. ఇల్లు కట్టిన తర్వాత ఎలా ఉంటుంది, ఇంటి వాతావరణం అనుకూలిస్తుందా అని ఇవన్నీ కూడా మనం గ్రహించగలుగుతామండి. ఇవన్నీ కూడా మనం చూసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. శుక్రవారం తిథి రోజున ఇది ఆచరించండి. ఇంటి పరంగానే కాదు, వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఉప్పు చాలా వరకు పవిత్రమైంది, శక్తివంతమైంది. ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది, జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండేటువంటి అన్ని ఇబ్బందులను కూడా మనకి చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, నరకాన్ని చూస్తున్నాము అనుకుంటూ ఉంటారు కదండి కొంతమంది. అలాంటి వారికైతే ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం నమ్మకంతో చేయండి. కానీ ఈవినింగ్ 7 దాటిన తర్వాత చేయండి. అంటే ఈవినింగ్ అయినా సరే 7 తర్వాత చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. నైట్ టైం అయితే పరిహారంలో మార్నింగ్ చేస్తే 9 to 9 నుంచి చేసుకోవచ్చండి. కానీ 7 గంటల చేసి మనం 7 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. ఉప్పు మూటకట్టి ప్రదేశంలో పెట్టుకుంటాం వల్ల అద్భుతాలు చూడగలుగుతాం. మనకు ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, చక్కని యోగం ప్రాప్తిస్తుంది, మంచి రిజల్ట్ అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాం. అందువలన ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇది ఏంటంటే ఎవరికైనా సరే పనిచేస్తుంది. మీ ఇంట్లో చెడు ఉంది, చెడు సమస్యతో బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నాం అనుకునే వారికైతే ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పి ముందే 1 రోజులు మాత్రమే పనిచేస్తుంది. నెల తర్వాత నిమ్మకాయ చెడిపోతుంది, కుళ్ళిపోతుంది, ఉప్పు కూడా పాడైపోతుందండి. అలా పాడైపోయినప్పుడు మన ఇంట్లో ఉంచుకుంటే ఏంటంటే చెడు ప్రభావాలను మనం ఇస్తాయండి. మనకి మంచి ప్రభావాలు ఇవ్వాలంటే అవి మనం తీసేయాలి, పడేసి కొత్తవి కట్టుకోవాలి. అలా విధంగా చేయటం వల్ల శుభఫలితం వస్తుందండి. శుక్రవారం పరిహారం చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. రాళ్ళ ఉప్పు కాబట్టి అమ్మవారికి ఇష్టమైంది, ప్రీతికరమైందని చెప్తారు. అందువలన ఖచ్చితంగా ఈ పరిహారం ఒక విధి విధానంతో ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలను, బాధల్ని దూరం చేసుకోండి. ఉప్పు పరిహారం బాగా సిద్ధిస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. అందులో కూడా ఇది వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే వ్యాపారం దగ్గరికి మంచివారు చెడువారు వస్తుంటారు. వారికి చెడు దిష్టి, కనుదిష్టి, వ్యాపారం పాడైపోవాలని కోరుకుంటారు. బాగుంటే చూసి ఓరవలేక దిష్టి పెట్టి చెడిపోవాలనుకునేవారు కూడా ఉంటారు కదా. అలాంటి వారు నుండి ఏ ప్రభావం లేకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఉప్పుతో మీరు ఏదైనా చేయండి. ఉప్పుతో దిష్టి తీయండి, పరిహారం చేయండి. వాస్తు దోషాలు ఉన్నా సరే ఒక గాజు బౌల్లో ఉప్పును వేసి మీ ఇంట్లో పెట్టుకోండి, బాత్రూంలో పెట్టండి, ఏ పరిహారమైనా చేయండి, ఖచ్చితంగా మనకి జరుగుతుంది, సిద్ధిస్తుంది, ఫలిస్తుంది. అలానే కాకుండా మంచి శుభఫలితం కలుగుతుంది, జీవితం మారిపోతుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన శుక్రవారం ఆచరించండి. పాతవి తీసేసి కొత్త వాటితో యాజ్ చేసుకోండి. 100% రిజల్ట్ అనేది వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.